Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ప్రపంచంలో తిరుగులేని శక్తి రష్యా. ఆ రష్యాతో పోల్చుకుంటే ఉక్రెయిన్ చిన్న దేశము, మనందరికీ తెలుసు. యుద్ధం కొనసాగుతూనే ఉంది. సరే, ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి కాబట్టి ట్రంప్ వచ్చిన తర్వాత ముగింపు దశకు రావచ్చు. తాత్కాలికంగా ఒక నెల రోజుల పాటు విరామం ప్రకటించే అవకాశం ఉంది. అయితే రష్యా ఉక్రెయిన్ యుద్ధము ఎంత వైవిధ్యంతో కూడి ఉందో, తర్వాత యుద్ధము ముగిసే ముందు కూడా జరిగే చర్చలు అంతకంటే వైవిధ్యంగా ఉన్నాయి, ఆశ్చర్యకరంగా ఉన్నాయి. తలబండిన రాజనీతిజ్ఞులు కూడా, రాజనీతి శాస్త్రవేత్తలు కూడా అంతుపట్టడం లేదు, వారికి కూడా అంతుపట్టడం లేదు. అయితే సరే, ట్రంప్ యొక్క జోక్యంతో శాంతి ఒప్పందం జరగవచ్చును, దాంట్లో నో డౌట్. సారు ఒత్తిడి చేస్తాడు, అవసరమైతే బెదిరిస్తాడు, సామదాన దండోపాయాలు అన్నీ ఉపయోగించి యుద్ధాన్ని ఆపుతాడు. కానీ ఇప్పుడు ఉక్రెయిన్ పక్కన దేశము, సరిహద్దు దేశం Poland. నా పరిస్థితి ఏంటి, రేపు ఉక్రెయిన్ పైన రష్యా దాడి చేసినట్టుగా చేస్తే నేనేం చేయాలి అన్న ఉద్దేశము పోలాండ్లో ఉంది. Poland కూడా మరీ వెనుకబడ్డ దేశం ఏం కాదు, బాగా అభివృద్ధి చెందిన దేశమే, సైంటిఫిక్గా, ఎకనామికల్గా, అట్లాగే పర్ క్యాపిటా ఇన్కమ్ అన్నీ కూడా బాగున్నాయి, కమ్యూనికేషన్, ట్రాన్స్పోర్ట్ అంతా కూడా వెల్ డెవలప్డ్. కానీ పెద్ద దేశమైనటువంటి రష్యాతో తట్టుకోలేదు. అయితే ఇప్పుడు కొత్తగా Poland ఒక ఆఫర్ పెట్టింది నాటోకి, నార్త్ అట్లాంటిక్ ట్రీటీకి, అట్లాగే అమెరికాకి. అయ్యా, వీలైతే మీరు న్యూక్లియర్ వెపన్స్ని, నాటో న్యూక్లియర్ వెపన్స్ని మా దేశంలో పెట్టండి, ఇన్స్టాల్ చేయండి, మాకు కొంత సెక్యూరిటీ ఉంటుంది అన్న ప్రపోజల్ని Poland ప్రభుత్వము అమెరికా యొక్క ప్రభుత్వానికి పంపించింది. అయితే అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్, అదంతా కుదరదు, మేము శాంతి కోసం పోరాటం చేస్తూ ఉన్నాము, అలాంటప్పుడు కొత్తగా అణ్వాయుధాలను మేము పోలాండ్లో పెట్టము అని చెప్పేసి కరాఖండిగా చెప్పడం జరిగింది. దాంతో పోలాండ్లోని శాస్త్రజ్ఞులంతా కూడా మనం కూడా తప్పనిసరిగా అణ్వాయుధాలను సమకూర్చుకోకపోతే మనకు రక్షణ లేదు, రేపు రేపు అమెరికా రాదు, అట్లాగే బ్రిటన్, ఫ్రాన్స్ కూడా రాకపోయినా ఆశ్చర్యపడనవసరం లేదు. కాబట్టి మన దేశాన్ని మనం కాపాడుకోవాలి అంటే తప్పనిసరిగా న్యూక్లియర్ వెపన్స్ని సమకూర్చుకోవాలి, ఆ దిశలో ప్రయత్నాలు మొదలు పెట్టాలా అన్న చర్చ Poland లాంటి దేశంలో పెద్ద ఎత్తున జరుగుతున్నట్టుగా చర్చలు జరుగుతూ ఉన్నట్టుగా వెస్టర్న్ మీడియా పేర్కొంది. కాబట్టి యుద్ధము ముగిసినా కానీ ఆ ప్రకంపనలు ఇంకా చాలా కాలం కొనసాగే అవకాశమే ఎక్కువ ఉంది, ముఖ్యంగా రష్యాకు ఆనుకుని ఉన్న దేశాల్లో. సరే, అమెరికా ఎట్లా వ్యవహరిస్తుంది, నాటో ఎట్లా వ్యవహరిస్తుంది, అసలు నాటో ఉంటుందా లేదా అన్న చర్చ పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. కాబట్టి 4 ఏళ్లలో ఏం జరిగినా ఆశ్చర్యపడనవసరము లేదు. కాబట్టి ప్రపంచ రాజకీయాల్లో పెద్ద దేశము చిన్న దేశం పైన దాడి చేస్తే ఎవరో వచ్చి కాపాడుతారు, ఏదో చేస్తారు అన్న ఆశ చిన్న దేశాలకు పోయింది. ఎవరి దేశ రక్షణ, ఎవరి దేశ భద్రతను వాళ్ళు కాపాడుకోకపోతే బిస్కెట్ కావడం తప్పదు, ఖాయం. కాబట్టి భారత్ కూడా సాధ్యమైనంత ఎక్కువ న్యూక్లియర్ వెపన్స్ని సమకూర్చుకోవాలి. చైనా థ్రెట్ మనకు ఎక్కువ ఉంది. చైనా థ్రెట్టే కాకుండా పాకిస్తాన్, అట్లాగా బంగ్లాదేశ్. ఒక రకంగా చెప్పాలంటే ఇజ్రాయెల్ పరిస్థితి ఎట్లా ఉందో ఇండియా పరిస్థితి కూడా అంతే. కాక ఇజ్రాయెల్ 70-80 లక్షల జనాభా ఉన్నా కానీ అది శక్తివంతమైన దేశం, అన్ని దేశాలను ఓడించగలిగింది. మన పరిస్థితి అది కాదు. 140 కోట్లున్నా కానీ ఇంకా అంతకంటే డీటెయిల్స్ మీతో నేను చెప్పలేను. కాబట్టి సాధ్యమైనంత ఎక్కువ న్యూక్లియర్ వెపన్స్ని సమకూర్చుకుంటేనే దేశ భద్రత ఉంటుంది అని చెప్పేసి చాలామంది నమ్ముతున్నారు. ఫ్రెండ్స్, నేను ఇచ్చిన కాంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులకు వారు షేర్ చేయండి, వారికి వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు నాకు మంచి వీడియోస్ చేయడానికి అవకాశము కల్పించిన వారు అవుతారు. జై హింద్.